హాయ్ అందరికీ, ఈరోజు మనమైతే తోటకూర పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇదైతే అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత 4-5 పచ్చిమిర్చీలను ఈ విధంగా తుంచుకొని అయితే వేసుకోండి. ఈ పచ్చిమిర్చీలు అయితే చాలా కారం ఉంది, సో అందుకనే తక్కువగా వేసుకున్నాను. ఈ పచ్చిమిర్చి ప్లేస్లో మీరు ఎండిన మిర్చీలను కూడా వేసుకున్నా ఏం పర్లేదు, బాగానే ఉంటుంది. నేనైతే ఒక 3 తోటకూర కట్టలను అయితే తీసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని వాటర్లో అయితే ఒక 2 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేగిన తర్వాత దాన్ని అయితే పక్కన పెట్టుకొని అదే కడాయిలో తోటకూరను అయితే వేసుకుంటున్నాను. నాకైతే ఆయిల్ అదే సరిపోయింది, మీకు కావాలనుకుంటే కొంచెం ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. దీన్ని కలుపుకొని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకోండి. 5 మినిట్స్ తర్వాత తోటకూర అయితే మనకి ఈ విధంగా మగ్గిపోతుంది. సో ఇందులో అయితే చాలా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మొత్తము ఇనికిపోయే వరకు కూడా మనము దీన్నైతే ఫ్రై చేసుకోవాలి. సో ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ మరి ఒకసారి మూతనైతే పెట్టుకోండి. పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత మనకైతే ఈ విధంగా మొత్తమే వాటర్ లేకుండా ఈ విధంగా అయిపోతుంది. సో దీన్ని మంచిగా కలుపుకోండి, అడుగంటకుండా చూసుకోండి. మీకు కొంచెం అడుగంటినట్టు అనిపిస్తే కొన్ని వాటర్నైనా యాడ్ చేసుకోండి. సో ఈ విధంగా కలుపుకొని మొత్తం వాటర్ లేకుండా చూసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని వేరొక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను నేను. ఎందుకంటే ఈ మట్టి పాత్రలో వేడి అనేటువంటిది చాలాసేపు ఉంటుంది. సో చల్లారడానికి చాలా టైం పడుతుంది కాబట్టి వేరొక గిన్నెలోకి అయితే తీసుకొని చల్లార్చుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించుకున్న పచ్చిమిర్చిలను యాడ్ చేసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోండి. అదేవిధంగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోండి. మీరు ఇందులో చింతపండును కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే మనం చల్లార్చి పక్కన పెట్టుకున్న తోటకూరను కూడా అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. ఇందులో ఎలాంటి వాటర్ని అయితే యాడ్ చేయొద్దు. సో ఇప్పుడు తాలింపు కోసం అయితే 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని అందులో 3 ఎండుమిర్చీలను, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, మెంతులు, ఆవాలు, జీలకర్ర, 2 కరివేపాకు రెమ్మలు, పసుపు, అదేవిధంగా ఆనియన్ని కూడా వేసుకోండి. ఆనియన్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం పచ్చి పచ్చిగానే ఉంటేనే బాగుంటుంది. సో ఈ విధంగా తోటకూరను అయితే మొత్తం ఇందులో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. ఆనియన్ కొంచెం పచ్చిగా ఉంటేనే మనకు మధ్య మధ్యలో ఆనియన్ తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో అదేవిధంగా కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది.